హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటండి సంచిలో సంచి అని చూస్తున్నారా? ఇవేనండి మాకు నెలకు సరిపడా గ్రాసరీ ఐటమ్స్. గ్రాసరీ ఐటమ్స్ అనగానే గుర్తుకొచ్చేది అందరికీ dmart. ఆడవాళ్ళకైతే ముఖ్యంగా dmart అంటే ఒక ఎమోషన్ లాగా అయిపోయింది. కానీ హస్బెండ్స్కి అలా కాదు. dmart అనగానే మనం వాళ్ళు భయపడతారు. మా ఆయన కూడా అంతే, మమ్మల్ని dmart తీసుకెళ్ళాలి అంటే చాలా భయపడతాడు. ఒక్కొక్కసారి మాకు చెప్పకుండానే వెళ్ళి వస్తాడు. ఒకవేళ తీసుకెళ్ళిన మమ్మల్ని 2 కండిషన్స్ పెడతాడు. ఫస్ట్ బిల్లు 3-4 థౌజండ్ చేయాలి, and first floor second floor అస్సలు వెళ్ళొద్దు, గ్రౌండ్లోనే అన్ని ఇంట్లోకి ఏం కావాలో అవే తీసుకొని రావాలి అని చెప్తాడు. ఓకే అని వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళాక మనకు పైనకి వెళ్ళకుండా ఉంటామా? సరే పైనకి వెళ్ళొస్తా, ఏం కొనను, ఓన్లీ టైంపాస్కు చూసేస్తా ఏమున్నాయా అని చెప్పి వెళ్తా. కానీ వాళ్ళు dmart వాళ్ళు కూడా అంతే, మనల్ని టెంప్ట్ చేయడానికి 99, 49 అని ఐటమ్స్ పెడతారు. అంతే కదా, 100 రూపీసే కదా అన్నట్టు వేస్తాము. అది బిల్లు చూసేసరికి 6-7 థౌజండ్ అవుతుంది. అది కొంతమంది ఎక్కువనే అనుకోవచ్చు, కానీ మాకు మాత్రం ఎక్కువనే. ఇక మా పిల్లలతోని వెళ్తే ఇక అంతే. ఇక మా పాప అయితే ఇక చూడండి ఇక్కడనే అన్ని ఐటమ్స్ చూస్తుందంటే ఇక డీమార్ట్కి వెళ్తే అస్సలు వాళ్ళు ఒక్క దగ్గర ఉండరు. అందుకే మేము dmart కి వెళ్ళడం మానేసాము. 2-3 మంత్స్ నుంచి అస్సలు dmart కి వెళ్ళడం లేదు. ఏం కావాలన్నా కిరాణా షాప్లోనే తీసుకొస్తున్నాము. ఇప్పుడు చూడండి ఏ ఐటమ్స్ చూడు ఇంట్లోకి ఏది ఉపయోగపడుతుందో అదే ఉన్నది, వేస్ట్ ఐటమ్స్ ఏమీ లేవు. ఈ బిల్లు కూడా మరీ ఎక్కువ ఏం కాలేదు, ఓన్లీ 2200 అయింది. చూడండి బిల్లు ఎక్కువ కాలేదు. మళ్ళీ అయిపోయింది, ఇంకోసారి 500 పెట్టి తెస్తే నెల మొత్తం అవుతుంది. అదే dmart కి వెళ్తే మనం 7000 పెట్టినా అవి వేస్ట్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, ఇంట్లో సామాన్ కొంచెమే ఉంటుంది. అందుకే మీరు చెప్పండి, dmart బెస్టా kirana shop బెస్టా? నాకైతే కిరాణమే బెస్ట్ అనిపిస్తుంది. కిరాణా షాప్లో మనకి ఏం కావాలో అదే తీసుకుంటాం. dmart అంటే అన్ని అట్రాక్షన్ ఉంటుంది అండ్ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. చూడండి ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.